Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 51వ భాగాన్ని వినేద్దాం. యుద్ధం మూవీ షూటింగ్ దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. చాలా సీన్లకి గ్రాఫిక్స్ వాడతారు. అవన్నీ కంప్లీట్ కావడానికి మాత్రం చాలా టైం పడుతుంది. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అన్నీ పెండింగే. నిజానికి షూటింగ్ కన్నా వీటికే ఎక్కువ టైం పడుతుంది. షూటింగ్ కూడా అనుకున్న టైం కంటే చాలా ముందుగానే కంప్లీట్ అయిపోయింది. సినిమాలో నటించిన నటీనటుల అత్యద్భుత ప్రతిభతో పాటు కష్టపడే తత్వం ఉన్న టెక్నీషియన్స్ దొరకడం ఈ సినిమాకి ప్లస్ అయింది. పైగా వినోద్ కూడా ఎక్కడా ఖర్చుకి వెనకాడలేదు. ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉండడంతో సుభాష్ శబాష్ అనే రీతితో సినిమా షూటింగ్ కంప్లీట్ చేస్తాడు. షూటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన సందర్భంగా సుభాష్ అందరికీ పార్టీ ఇవ్వాలనుకున్నాడు. విరాట్కి చెందిన ఒక బాంకెట్ హాల్లో పార్టీకి అరేంజ్మెంట్స్ చేశాడు. సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్తో పాటుగా టెక్నీషియన్స్ అందరినీ పేరు పేరున పిలిచాడు. వినోద్కి కాల్ చేసి చాలా పొలైట్గా రెస్పెక్ట్తో వినోద్ని ఇన్వైట్ చేశాడు సుభాష్. వినోద్ కూడా సరేనన్నాడు. సుభాష్ అయితే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. సుభాష్కి వినోద్తో పాటుగా విరాట్ కూడా పార్టీకి అటెండ్ అయితే బాగుండనిపించింది. బట్ అతని ఫోన్ నెంబర్ లేదు. ఒకవేళ అతని ఫోన్ నెంబర్ సంపాదించి కాల్ చేసినా ఇలాంటి చిన్న పార్టీకి వస్తాడని గ్యారంటీ లేదు. అందుకే కొంచెం హెసిటేటింగ్గానే విరాట్ కూడా ఈ పార్టీకి అటెండ్ అయ్యేలా చూడమని వినోద్ని రిక్వెస్ట్ చేశాడు సుభాష్. వినోద్కి విరాట్ని ఒప్పించడం అంత కష్టమైన పనేమీ కాదు. మధు వస్తుందని తెలిస్తే చాలు విరాట్ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. అందుకే విరాట్ని తీసుకొస్తానని సుభాష్కి భరోసా ఇచ్చి ఈ విషయం సీక్రెట్గా ఉంచమని రిక్వెస్ట్ చేస్తాడు వినోద్. సుభాష్ ఆనందానికైతే అవధుల్లేవు. వినోద్ రావడమే గొప్ప అనుకుంటే డబుల్ బొనాంజాలాగా CEO Virat కూడా వస్తున్నాడనగానే గంతులు వేయాలనిపించింది. పార్టీ మొదలయ్యే టైం కావడంతోనే ఒక్కొక్కరుగా పార్టీకి అటెండ్ అవ్వసాగారు. మొదట్లో టెక్నీషియన్స్ వచ్చారు. ఆ తర్వాత భరద్వాజ్ వచ్చి మిగతా నటుల గురించి వెయిట్ చేయసాగాడు. కాసేపటికి సమీరా సూర్యతో సహా వచ్చింది. బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్తో సమీరా చాలా అందంగా రెడీ అయి వచ్చింది. సూర్య కూడా సమీరా డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా బ్లాక్ సూట్లో వచ్చాడు. వీరిద్దరూ ఎంటర్ అవుతూనే అందరి దృష్టిని ఆకర్షించారు. లోపలికి వచ్చిన వెంటనే సూర్య కళ్ళు మధు కోసం వెతికాయి. బట్ మధు అతనికి కనిపించలేదు. సమీరా మాత్రం చక్కటి చిరునవ్వుతో పేరు పేరున అందరినీ పలకరించసాగింది. సమీరా సూర్యాలని చూడడంతోనే భరద్వాజ్ వాళ్ళు టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. వీళ్ళ ముగ్గురితో పాటుగా కొంతమంది సమీరా భజన రాయలు కూడా వెళ్ళి ఆమె టేబుల్ దగ్గరే కూర్చుని ఆమెతో పాటు మాట కలపసాగారు. సూర్య మాత్రం వాళ్ళ డిస్కషన్ మీద దృష్టి పెట్టకుండా మధు కోసం వెయిట్ చేయసాగాడు. ఆ తర్వాత నుంచి హాల్ డోర్ తెరుచుకోవడం, ఎవరు వచ్చారా అని హాల్లో ఉన్న వాళ్ళంతా డోర్ కేసి చూడడం కామన్గా మారిపోయింది. అలాగే ఒక్కొక్కరు రాసాగారు.
మరొకసారి హాల్ డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. ఎవరు వచ్చారా అని క్యూరియస్గా అందరూ ఎప్పటిలాగే డోర్ కేసి చూశారు. ఈసారి వచ్చింది శౌర్య. ఒక్కసారిగా అందరూ శౌర్యని చుట్టుముట్టి విష్ చేయసాగారు. స్టైల్గా అందరినీ విష్ చేసి సమీరా అండ్ బ్యాచ్ని అస్సలు పట్టించుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి సుభాష్ని విష్ చేశాడు శౌర్య. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే సమీరా, సూర్య, భరద్వాజ్ కూడా వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి శౌర్యని విష్ చేశారు. భరద్వాజ్ని చూసి శౌర్య తిరిగి విష్ చేశాడు. కానీ సమీరా సూర్యాలకేసి కన్నెత్తి కూడా చూడలేదు. వాళ్ళు విష్ చేసినా కూడా పట్టించుకోలేదు. సమీరా ఈగో దెబ్బతింది. బట్ బయటపడకుండా కంట్రోల్ చేసుకుంది. చిరునవ్వుతోనే సూర్యతో సహా వెళ్ళి తన టేబుల్ దగ్గర కూర్చుంది. ఇది గమనించిన భరద్వాజ్ ఉండబట్టలేక శౌర్యని అడిగాడు, తనంటే నీకెందుకంత కోపం? ఎప్పుడూ సమీరా నీతో మాట్లాడాలని ట్రై చేసినా అసలు కనీసం హాయ్ కూడా చెప్పలేదెందుకు? ఏదైనా రీజన్ ఉందా అని అడిగాడు. నిజానికి మొదట్లో భరద్వాజ్ అంటే కూడా శౌర్యకి ఎందుకో ఇష్టం ఉండేదే కాదు. బట్ చాలా రోజులు షూటింగ్లో కలిసి వర్క్ చేయడం వల్ల ఇద్దరికీ కొంచెం ఫ్రెండ్షిప్ ఏర్పడింది. అందుకే చాలా ఓపికగా భరద్వాజ్కి సమాధానం చెప్పాడు శౌర్య. నాకు నకిలీ మనుషులంటే అసహ్యం. మంచిదానిలా నటిస్తుంది కానీ ఆ అమ్మాయి మొత్తం ఫేక్. నా బెస్ట్ ఫ్రెండ్ మధుని అది చాలా టార్చర్ పెట్టింది. I just hate her. ప్రపంచం మొత్తంలో పరమ వేస్ట్ ఫెలో ఎవరన్నా ఉన్నారంటే దీన్ని నమ్మి పెళ్లి చేసుకోబోయే ఆ సూర్యగాడి అన్నాడు శౌర్య. ఆ మాటలకి భరద్వాజ్ ముందు షాక్ తిన్నాడు. తర్వాత బల్లున నవ్వేశాడు. వాళ్ళిద్దరూ తననే చూస్తూ మాట్లాడుకోవడం, నవ్వుకోవడం చూసిన సమీర పళ్ళు నూరుకోసాగింది. శౌర్య చెప్పిన దానికి భరద్వాజ్ కూడా తలూపాడు. నువ్వు చెప్పింది నిజమే శౌర్య. పైకి మంచిదానిలా నటిస్తూ మధుని ఎలా ఫ్రేమ్ చేసిందో కదా. లక్కీగా సమీర కుట్రని మధు బయటపెట్టింది కాబట్టి సరిపోయింది. లేకపోతే మధు కెరీర్ మొత్తం నాశనం అయిపోయేది అన్నాడు. మధు వెనుక స్ట్రాంగ్ పర్సన్ ఉన్నాడులే. మధు జోలికి ఎవరు వచ్చినా వాళ్ళ కెరీర్లే కాదు జీవితాలకు కూడా ఫుల్ స్టాప్ పడుతుంది. సమీరను చూసావుగా, సడన్గా తన కెరీర్కి ఎలా ఫుల్ స్టాప్ పడిందో అన్నాడు డ్రింక్ తాగుతూ శౌర్య. మధు వెనుక స్ట్రాంగ్ పర్సనా? ఎవరు? వినోద్ సారా అని అడిగాడు భరద్వాజ్ క్యూరియస్గా. శౌర్య షాక్ తిని భరద్వాజ్ కేసి సీరియస్గా చూశాడు. ఎందుకంటే మధుకి వినోద్కి ఈ గాసిప్ నడుస్తుందని శౌర్యకి తెలియదు. భరద్వాజ్ చాలా క్యాజువల్గా, మధుకి వినోద్ సార్కి ఏదో డీప్ రిలేషన్ ఉందని సెట్లో చాలామంది అనుకోవడం నేను చాలాసార్లు విన్నాను. 1-2 సార్లు సుభాష్ కూడా మెన్షన్ చేశాడు. మొదట్లో మధుకి నీకు రిలేషన్ ఉందని అనుకునేవాడిని. బట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అలాంటిదేమీ లేదని మీ ఇద్దరు క్లియర్ చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. సమీరాతో మధు ఇష్యూ తర్వాత అందరూ మధు వినోద్ని పేరు అనుకుంటున్నారు. మధు నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, నువ్వన్న నిజమేమిటో చెప్పొచ్చు కదా అని అడిగాడు భరద్వాజ్. శౌర్య గొంతు సవరించుకుని, మధుకి వినోద్కి మధ్యలో నువ్వు అనుకునే రిలేషన్ ఏదీ లేదు. మధు ప్రేమించేది వినోద్ని కాదు మరొకరిని. అదెవరో నేను చెబితే నన్ను సమాధి చేసేస్తుంది మధు. సో ఫ్యూచర్లో ఆ న్యూస్ బయటకు వచ్చే వరకు వెయిట్ చేయి అన్నాడు సీరియస్గా. కాసేపట్లో డోర్ మళ్ళీ తెరుచుకుంది. ఒక్కసారిగా మధు అని అరిచారెవరో. అంతే, అందరూ ఒక్కసారిగా మాట్లాడడం ఆపేసి మధు కేసు తిరిగారు. ఆమె కేసు చూసి కన్నార్పడం కూడా మర్చిపోయారు జనాలు. అంతా బాగుంది మధు.
Fair skin, dark brown colour long frock, suitable jewellery. Madhu ఎంత అందంగా ఉందో మాటల్లో చెప్పడం చాలా కష్టం. కల్మషం లేని ఆమె చిరునవ్వు అందరినీ మంత్రముగ్ధుల్ని చేసేస్తుంది. సూర్య అయితే మధుని చూసిన వెంటనే గాలి పీల్చడం కూడా మర్చిపోయాడు. తనకి తెలియకుండానే తన ఆత్మ మధు దగ్గరికి వెళ్ళిపోయి ఆమెని గట్టిగా హగ్ చేసుకున్న ఫీలింగ్ వచ్చేసింది సూర్యకి. మధుని చూసిన వెంటనే సుభాష్ వెళ్ళి ఆమెని పలకరించాడు. తనే లోపలికి తీసుకొచ్చాడు. ఒకరి తర్వాత ఒకరు మధుని విష్ చేసి పనిలో పనిగా ఆమె అందాన్ని పొగిడి వెళ్ళి కూర్చున్నారు. The best actress Sameera కూడా మధుని పలకరించడానికి వచ్చింది. సమీరా వెనకాల సూర్య కూడా వచ్చాడు. బట్ వాళ్ళు ఇంకా తనని రీచ్ అవ్వకుండానే శౌర్య, భరద్వాజ్ కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది మధు. సమీరా ఈ ఇన్సల్ట్ని అస్సలు భరించలేకపోయింది. మధు, ఈరోజు నువ్వు ఎలా ప్రశాంతంగా ఇంటికి వెళ్తావో నేను చూస్తాను. ఆస్తి దక్కకపోయినా నీ పొగరు మాత్రం తగ్గలేదే నీకు. నేను నీకు లెసన్ చెప్పకుండా ఉండను, వెయిట్ అండ్ సీ అనుకుంది మనసులో. అందరూ కబుర్లో మునిగిపోయారు. అంతా గోలగోలగా ఉంది. సడన్గా మళ్ళీ డోర్ ఓపెన్ అయింది. అందరూ వాళ్ళ కళ్ళని వాళ్ళే నమ్మలేకపోయారు. వచ్చింది మరెవరో కాదు, వినోద్. ఒక్కసారిగా వినోద్ని విష్ చేయడానికి జనాలు ఎగబడ్డారు. సమీరా, సూర్య కూడా వచ్చి విష్ చేశారు. అలాగే సుభాష్ కూడా. అందరినీ తిరిగి విష్ చేసి మధు, శౌర్య కూర్చున్న టేబుల్ దగ్గరికి వినోద్ వెళ్ళిపోయాడు. అందరూ చూస్తూ ఉండగానే మధు పక్కకెళ్ళి కూర్చున్నాడు వినోద్. వినోద్ శౌర్య కళ్ళతోనే విష్ చేసుకున్నారు. భరద్వాజ్ చాలా పొలైట్గా వినోద్ని విష్ చేశాడు. వినోద్ కూడా వెంటనే భరద్వాజ్ని చూసి తలాడించాడు. ఇంతమంది ఉన్నప్పుడు వినోద్ని ఏమని పిలవాలో అర్థం కాలేదు మధుకి. హలో వినోద్ సార్ అంది చాలా రెస్పెక్ట్గా. వినోద్ షాక్ తిని మధుకేసి ఎగాదిగా చూశాడు. మధు చిన్నగా దగ్గింది. నన్ను బలిచ్చే ప్రోగ్రాం ఏమన్నా ప్లాన్ చేసావా? చంపే ముందు రెస్పెక్ట్ ఇవ్వాలనిపించి ఇస్తున్నావా అని అడిగాడు వినోద్ సీరియస్గా. మధు ఇబ్బందిగా నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నారు వినోద్ సార్, మీరు జోక్ చేస్తున్నట్టున్నారు అంది. శౌర్య గట్టిగా నవ్వేశాడు. ఓ, భరద్వాజ్ ఉన్నాడని రెస్పెక్ట్ ఇస్తున్నావా అని అడిగాడు వినోద్ కళ్ళెగిరేసి. వాళ్ళిద్దరు అలా క్లోజ్గా మాట్లాడుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. సుభాష్ వాళ్ళిద్దరి రిలేషన్ని మనసులోనే కన్ఫర్మ్ చేసేసుకున్నాడు. ఇంతలో డ్రింక్స్ సర్వ్ చేయబడ్డాయి. బాయ్స్ అందరూ ఆల్కహాల్ తీసుకుంటే ఎక్కువ మంది అమ్మాయిలు మాత్రం fruit juice and cool drinks తీసుకున్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ చైతన్య లేచి గొంతు సవరించుకుని, ఈ పార్టీ బోరింగ్గా కాకుండా లైవ్లీగా ఉండడానికి మేము కొన్ని గేమ్స్ ప్లాన్ చేశాం. ఈ బాక్స్లో ఉన్న చీట్స్ తీసి అందులో ఏం చేయాలని రాసి ఉంటే అది చెయ్యాలి అన్నాడు. అందరూ సరేనని గట్టిగా చప్పట్లు కొట్టారు. అందరికన్నా ముందు చీట్ తీసే అవకాశం సమీరాకొచ్చింది. చీట్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఎవరికన్నా మీ ప్రేమని తెలియజెప్పాలి అని రాసి ఉంది. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టారు. సమీరా సూర్యని హాల్ మధ్యలోకి తీసుకొచ్చి నుంచోబెట్టింది. సూర్య నించున్న పొజిషన్కి ఎదురుగా కొంచెం దూరంలో మధు కూర్చునుంది.
సూర్య, 18 ఏళ్ల వయసులో నేను మొదటిసారి చూసినప్పుడే నీ ప్రేమలో పడిపోయాను. I love you so much, will you marry me అని అడిగింది. సమీరాని సూర్య హగ్ చేసుకున్నాడు. బట్ ఎదురుగా ఉన్న మధు కేసి చూస్తూ మనసులో, you are my first love Madhu, నేను నిజానికి ప్రేమించింది సమీరాని కాదు నిన్నే. అప్పట్లో నీ బిహేవియర్ సరిగ్గా ఉండి ఉంటే నిన్ను అసలు వదులుకొని సమీరా ప్రేమలో పడేవాన్నే కాదు. What ever, నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో నేను వదులుకోను. You will be mine, only mine అనుకున్నాడు. వాళ్ళ ప్రేమను చూసి అందరూ చప్పట్లు కొట్టారు. ఆ తర్వాత చీటీ భరద్వాజ్కి వచ్చింది. అందమైన అమ్మాయితో డ్యాన్స్ చేయాలని రాసి ఉంది. మ్యూజిక్ స్టార్ట్ అయింది. తనతో డ్యాన్స్ చేయమని మధుకి చెయ్యి అందించాడు భరద్వాజ్. మధు షాక్ తిని భరద్వాజ్ కేసు చూసింది. వినోద్ కూడా కంగు తిన్నాడు. వెంటనే వినోద్ బుర్ర వేగంగా పనిచేయడం స్టార్ట్ చేసింది. మధు తన్ని చాలాసార్లు టార్చర్ పెట్టడం గుర్తుకొచ్చింది. కాసేపట్లో అన్నయ్య వస్తున్నాడు. మధు కనుక భరద్వాజ్తో డ్యాన్స్ చేస్తూ దొరికితే వావ్. మధు కేసు చూసి, వెళ్ళు మధు, భరద్వాజ్ పిలుస్తున్నాడుగా, వెళ్ళి డ్యాన్స్ చెయ్యి అన్నాడు వినోద్ నవ్వుతూ. మధుకి ఆ నవ్వులో ఏదో తేడా కనిపించింది. వినోద్ కేసి సీరియస్గా చూసింది. ఇంతలో కంగారుగా సుభాష్ వచ్చాడు. వినోద్కి కోపం వస్తుందేమోని అతనికి చాలా భయం వేసింది. భరద్వాజ్, ఆ డ్రెస్ డిజైనర్ని నీ ఫ్యాన్ అట, వెళ్ళి తనతో డ్యాన్స్ చేయరాదు, తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని కళ్ళతోనే వెళ్ళమని సైగ చేస్తాడు. ఓకే అని భరద్వాజ్ వెళ్ళి ఆ డిజైనర్తో డ్యాన్స్ చేశాడు. కాసేపటి తర్వాత మధుకి చీట్ తీసే అవకాశం వచ్చింది. చీట్ ఓపెన్ చేసి చూస్తే బయట నుంచి లోపలికొచ్చే మొదటి పర్సన్ని హగ్ చేసుకుని I love you చెప్పాలని రాసి ఉంది. ఆ చీటీలో ఉన్న టాస్క్ విని అందరూ గోలగోల చేశారు. మధు షాక్ తింది. ఈ చీట్ కాదు, వేరే చీట్ తీస్తాను అని వేరే చీట్ తీయబోయింది. బట్ చైతన్య ఒప్పుకోలేదు. ప్రస్తుతానికి ఎవరూ లోపలికి రావడం లేదు కాబట్టి మధు టాస్క్ని కంప్లీట్ చేయడానికి కాసేపు వెయిట్ చేయాలి అంది. వినోద్ మాత్రం ముందు జాగ్రత్తగా వెయిటర్ని పిలిచి బయట నుంచి ఎవరూ లోపలికి రాకుండా చూడమని ఆర్డర్ వేస్తాడు. బట్ ఆ విషయం తెలియని సూర్య మాత్రం మధుకి దగ్గర అవడానికి ఇందొక ఛాన్స్, మంచి ఛాన్స్ అనుకుని బయటికి వెళ్ళి లోపలికి వద్దామనుకున్నాడు. తీరా బయటికి వెళ్ళేసరికి బయట కాపలా ఉన్న వ్యక్తి సూర్యాని లోపలికి రానివ్వలేదు. దాంతో పాపం సూర్య అక్కడే డోర్ బయటే కారిడార్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఎంతసేపైనా సూర్య రాకపోయేసరికి సమీర కూడా సూర్య కోసం బయటికెళ్ళింది. తను కూడా సూర్యతో పాటుగా బయటే లాకప్ అయిపోయింది. నెక్స్ట్ చీట్ తీసే అవకాశం శౌర్యకొచ్చింది. ఓపెన్ చేసి చూస్తే ఎవరైనా అడిగిన 3 ప్రశ్నలకి ఆన్సర్ చేయాలని రాసి ఉంది. చైతన్య చదవడం ముగించగానే ప్రశ్నలు తను అడుగుతానని వినోద్ చెయ్యెత్తాడు. శౌర్య హడలిపోయాడు. నోవే, వినోద్ ప్రశ్నలు అడిగితే నేను ఆన్సర్ చేయను, వినోద్ తప్ప ఎవరు అడిగినా నేను ఆన్సర్ చేస్తా అని కూర్చుండిపోయాడు. వినోద్ హిహిహిహి అని నవ్వుతూ మధు కేసు చూశాడు. ఆ నవ్వు మధుని పాకింది. సరే శౌర్య, నా బదులు మధు అడుగుతుంది, ఆన్సర్ చేయి అని చెప్పాడు వినోద్. మధునా అస్సలొద్దు అని తల అడ్డంగా ఊపాడు శౌర్య.
అతని ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. బట్ మిగతా జనాలు యాక్సెప్ట్ చేయలేదు. చైతన్య, ఇది ఫెయిర్ కాదు శౌర్య గారు, వినోద్ సార్ అడిగితే చెప్పనన్నారు, ఓకే, మిగతా వారు ఎవరు అడిగినా చెబుతానని మీరే చెప్పారు. మీరు ఇప్పుడు మాట మార్చడం అస్సలు బాలేదు. సో మధు ఏం ప్రశ్నలు వేసినా మీరు ఆన్సర్ చేసే తీరాలి అని చెప్పాడు. అందరూ పరమ ఉత్సాహంతో అవునని సరే అవునని అరిచారు. శౌర్యాన్ని అడిగే ముందు మధు చెవులో ఏదో చెప్పాడు వినోద్. వినోద్ చెప్పింది విని మధు షాక్ తిన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. వెంటనే ఆమె ముఖంలోకి ఉత్సాహం వచ్చింది. శౌర్య అయితే నర్వస్ ఫీల్ అవసాగాడు. శౌర్య, నీ మొదటి ప్రశ్న, నువ్వు ఏ ఏజ్లో first time I love you అని ఒక అమ్మాయికి చెప్పావు? శౌర్య ముఖం నల్లబడింది. వినోద్ కేసి చంపేసేలా చూశాడు. వినోద్ అస్సలు పట్టించుకోలేదు. శౌర్య సీరియస్గా సెకండ్ క్లాస్ అని చెప్పాడు. అంతే, అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. తర్వాత గొల్లుమన్నారు. శౌర్య గారు, నిజమా? సెకండ్ క్లాస్లో I love you చెప్పారా? ఆ తర్వాత ఏం జరిగిందండి? ఆ అమ్మాయి ఒప్పుకుందా అని అడిగాడు చాలా క్యూరియస్గా చైతన్య. దీన్ని మీ రెండో ప్రశ్న కింద కన్సిడర్ చేసినట్టయితే నేను ఆన్సర్ చేస్తా, లేకపోతే రెండో ప్రశ్న అడగండి అన్నాడు కోపంగా శౌర్య. చైతన్య మధు కేసు చూసి, మధు గారు దీన్ని రెండో ప్రశ్న కింద చేసేద్దామా? నాకు ఆన్సర్ తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది అన్నాడు. మధు వినోద్ కేసు చూసింది. నోవే, రెండో ప్రశ్న ఎందుకు వేస్ట్ చేసుకోవడం? శౌర్య I love you చెప్పిన తర్వాత ఏం జరుగుంటుందో నేను ఊహించి చెబుతాలేండి అన్నాడు వినోద్ నవ్వుతూ. వినోద్ గారు, మీ పని మీరు చూసుకుంటే మంచిది అన్నాడు శౌర్య కోపంగా పళ్ళు నురేసుకుంటూ. వినోద్ కళ్ళు రెపరెపలాడించి, శౌర్య విషయంలో ఏం జరిగిందో నాకు తెలీదు, బట్ మా తమ్ముడు కూడా సేమ్ ఇలాగే రెండో క్లాస్లో ఒక అమ్మాయికి I love you చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పమంటే చెబుతా అన్నాడు వినోద్ నవ్వుతూ. అందరూ చాలా క్యూరియస్గా ఆ తర్వాత ఏం జరిగింది సార్ అని అడిగారు ముక్త కంఠంతో. పేపర్ మీద కలర్ పెన్సిల్తో I love you so much అని రాసి కవర్లో పెట్టి సెంటు కొట్టి మరీ మా తమ్ముడు ఒక అమ్మాయికి ఇచ్చాడు. ఆ అమ్మాయి కాస్త వెళ్ళి ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేశారు. ప్రిన్సిపల్ మా బాబాయిని పిలిచి చెడామడా తిడితే మా బాబాయ్ వాడిని స్కూల్ మార్చేశాడు. ఈ విధంగా వాడు ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క స్కూల్లో చదివేవాడు. అన్ని స్కూల్స్ మారడానికి కూడా రీజన్ అమ్మాయిల వెంట పడడమే అని ముగించాడు. మధు షాక్ తిని శౌర్య కేసు చూసింది. ఆమె కళ్ళు పిచ్చగా మెరుస్తున్నాయి. శౌర్య ముఖం మాత్రం నల్లగా మాడిపోయి ఉంది. వినోద్ కేసి చంపేసేలా చూస్తాడు. ఇది మా తమ్ముడి విషయంలో జరిగింది. శౌర్య గారి స్టోరీ కూడా కొంచెం ఇలాగే ఉండొచ్చని అనిపించింది, అందుకే చెప్పాను అన్నాడు చిరునవ్వుతో. సెకండ్ క్వశ్చన్ ప్లీజ్ అన్నాడు పళ్ళు నూరుకుంటూ శౌర్య. ఫస్ట్ కిస్ ఏ ఏజ్లో పెట్టావు అని అడిగింది మధు. ఫోర్త్ క్లాస్ అని చెప్పాడు. ఇమీడియట్గా ఆన్సర్ చేశాడు శౌర్య. శౌర్య ఇచ్చిన ఆన్సర్కి అందరూ షాక్. మధు అయితే నోరు వెళ్ళబెట్టేసింది. ఒక్కసారిగా హాల్లోని జనాలంతా గోలగోల చేశారు. ఏమీ పట్టించుకోకుండా శౌర్య సీరియస్గా థర్డ్ క్వశ్చన్ ప్లీజ్ అన్నాడు. మధు వినోద్ కేసు చూసి, హే, ఈ క్వశ్చన్ నేను అడగలేను ప్లీజ్ అంది. చైతన్య అత్యుత్సాహంతో నేను అడుగుతా, అదేం క్వశ్చన్ నాకు చెప్పండి అన్నాడు.
శౌర్య చైతన్య కేసి సీరియస్గా చూసి, ఇండస్ట్రీలో ఉండాలని లేదా అన్నాడు కళ్ళతో భయపెడుతూ. చైతన్య గతుక్కుమన్నాడు. నేను మిమ్మల్ని ఏ క్వశ్చన్ అడగలేదండి సార్, అసలే ఇండస్ట్రీలో ఇంకా బ్రేక్ కూడా రాలేదు నాకు అన్నాడు చెమటలు కక్కుతూ. ఓకే ఓకే నేనే అడుగుతా అని శౌర్య కేసు చూసింది మధు. శౌర్య కళ్ళతోనే వద్దని బ్రతిమలాడసాగాడు. మధు చిన్నగా నవ్వింది. నీ హార్ట్ని టచ్ చేసిన అమ్మాయి గురించి చెప్పు అని అడిగింది. మధు మనసులో పూజ గురించి తెలుసుకుని అడిగింది. బట్ వినోద్కి మాత్రం టెన్షన్ స్టార్ట్ అయింది. కొంపదీసి మధు గురించి చెబుతాడేమో అని భయపడసాగాడు. అక్కడున్న అమ్మాయిలంతా శౌర్య ఏం చెబుతాడని చెవులు రెక్కించి మరీ వినడానికి రెడీ అయ్యారు. శౌర్య గొంతు సవరించుకుని, నాకు ఒకప్పుడు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ చేత I love you చెప్పించుకోవడం నాకు చాలా సరదాగా ఉండేది. వాళ్ళంతా నేను I love you అని చెప్పిన వెంటనే ఎస్ చెప్పేసేవాళ్ళు. వాళ్ళకి నాకన్నా వాళ్ళకి నేను ఇచ్చే గిఫ్ట్ల మీదే ప్రేమ ఎక్కువ. డ్రెస్సులు మార్చినంత ఈజీగా గర్ల్ ఫ్రెండ్స్ని మార్చేసేవాడిని. బట్ ఒకసారి ఒక అమ్మాయి మాత్రం నన్ను రిజెక్ట్ చేసింది. నాలో పట్టుదల పెరిగింది. తన చేత ఎలాగన్నా I love you చెప్పించుకోవాలని డిసైడ్ అయ్యాను. బట్ ఆ ప్రాసెస్లో నాకు తెలియకుండానే నేను ఆ అమ్మాయి ప్రేమలో పడిపోయాను. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే తను నన్ను ప్రేమించలేదు, వేరే అతన్ని ప్రేమించింది. అతను కూడా ఆ అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. ఆ అమ్మాయికి అతనిచ్చిన ప్రేమ, భరోసా, సపోర్ట్, కేరింగ్ చూసిన తర్వాత అసలు ప్రేమించడం అంటే ఏంటో నాకు అర్థమైంది. అతని ప్రేమ ముందు నా ప్రేమ చాలా చిన్నదనిపించింది. నా ప్రేమ లేని డొల్లతనం తెలిసాక జీవితంలో నేను ఇంకెవరిని ప్రేమించదలుచుకోలేదు. బట్ అనుకోకుండా నా లైఫ్ మళ్ళీ టర్న్ తీసుకుంది. నన్ను ట్రూగా లవ్ చేసే అమ్మాయి సడన్గా నా లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చింది. తనే నా సోల్మేట్ అని నాకు అనిపించింది. I am very serious about her now. ఇక మీద తనతోనే నా జీవితం అని నేను డిసైడ్ అయిపోయాను. తను ప్రస్తుతం చదువుకుంటుంది. తన చదువైన తర్వాత తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాం అని ముగించాడు. ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొట్టారు. మధుకి మాత్రం శౌర్య ఎవరి గురించి చెప్పాడో అర్థం కాలేదు. ఎందుకంటే మొదట్లో తను శౌర్య ప్రేమని రిజెక్ట్ చేసింది అంటే ఇప్పటిదాకా శౌర్య చెప్పింది తన గురించేనా అని అయోమయంగా ఎక్కువైపోయింది మధులో. వినోద్ ఎక్స్ప్రెషన్ కూడా చాలా హెవీగా అయిపోయింది. ఎంతన్నా శౌర్య తన తమ్ముడు కదా. కొంతమంది ఆ అమ్మాయిలు ఎవరని అడిగారు. బట్ శౌర్య ఆన్సర్ చేయలేదు. ఇంతలో హాల్ డోర్ మళ్ళీ తెరుచుకుంది. ఈసారి సీఈఓ విరాట్ వచ్చాడు. ఒక్కసారిగా నిశ్శబ్దం. వెంటనే సంతోషంతో అరుపులు కేకలు మిన్నంటాయి. మధు అయితే చెప్పలేనంత షాక్ తింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.